నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కన్నుల పండగగా జరుగుతున్న పత్రిజీ ధ్యాన మహాయాగం, ధ్యానులను అలరించిన ప్రాతకాల సంగీతనాద ధ్యానం. సృష్టి ఆరంభం నుంచే ధ్యానం ఉందన్న బ్రహ్మ విద్వరిష్ట తట్టవర్తి రాజ్యలక్ష్మి. ప్రతి పిఎస్ఎస్ఎం మాస్టర్ ఆధ్యాత్మిక శాస్త్రవేత్తగా ఎదగాలని బ్రహ్మర్షి పత్రీజీ సంకల్పమని తెలియజేసిన బ్రహ్మర్షి జక్కా రాఘవరావు గారు. ధ్యానులకు మంచి వినోదాన్ని పంచుతున్న సాంస్కృతిక కార్యక్రమాలు. ప్యానెల్ డిస్కషన్లో స్వాధ్యాయం అనే అంశంపై అద్భుతంగా చర్చా కార్యక్రమం. రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం కైలాసపూర్లోని పత్రిజీ శక్తి స్థల్లో అత్యంత వైభవంగా కొనసాగుతుంది. పత్రిజీ ధ్యాన మహాయాగంలో 5వ రోజు నిర్వహించిన యోగా, వేద పఠనం, సంగీతనాద ధ్యానం అందరినీ ఆకట్టుకున్నాయి. యోగా మాస్టర్ వెంకటేష్ బృందం యోగాసనాలను అద్భుతంగా ప్రదర్శించి యోగాపై ధ్యానులకు చక్కటి అవగాహన కల్పించారు. అనంతరం యోగాతో కలుగు లాభాలను వివరించారు. అనంతరం మాస్టర్లు చైతన్య తేజాలు వేద పఠనం చక్కగా గావించి ధ్యానులకు మంచి వేద జ్ఞానాన్ని అందించారు.
తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాని విశ్వా పోశ్చ పృథ్వీ బహుళా న ఉర్వి భవతోకాయతనయా యశయ్యోః విశ్వాని నో దుర్గః జాతవేదః సింధున్న నావ దురితాతిపర్షి. అగ్నే అత్రివన్మనసా గృణానోऽస్మాకం బోధ్యవితా తనూనాం రథనాజితగుం సహమానముగ్రమగ్నిగుం హువేమ పరమ సదస్తాత్.
పత్రిజీ ధ్యాన మహాయాగంలో బ్రహ్మర్షి పత్రిజీ క్రిస్మస్ సందేశం అందరినీ ఆకట్టుకుంది. ఈ సందేశంలో దివ్య చక్షు గురించి వివరించారు. మన రెండు కళ్ళు మూడో కన్నుగా మారకపోతే దేవుడి రాజ్యంలో ప్రవేశించలేమని యేసు ప్రభు చెప్పారని తెలియజేశారు. మొదటి కన్ను భౌతిక చక్షువు, రెండో కన్ను మనోచక్షువు, మూడో కన్ను దివ్య చక్షువు అని తెలిపారు. మనోచక్షును శూన్యం చేయాలంటే శ్వాస మీద ధ్యాస పెట్టాలని సూచించారు. ఎప్పుడైతే మనం రెండు కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెడతామో అనతి కాలంలోనే మూడో కన్నులోకి ప్రవేశిస్తామని తెలియజేశారు. కింగ్డమ్ ఆఫ్ గాడ్ మనలోనే ఉన్నాడని యేసు ప్రభు చెప్పారని, ప్రాపంచిక విషయాలను పక్కకు పెడితేనే మన లోపలికి పోగలమని తెలిపారు. దివ్యచక్షుతో ఆధ్యాత్మికత వస్తుందని, తాను దివ్యలోకాలకు చెందిన ఆత్మను అనే జ్ఞానం వస్తుందని స్పష్టం చేశారు.
యేసు ప్రభు ఏం చెప్పాడంటే, నా తండ్రి రాజ్యంలో ఎన్నో లోకాలు, ఎన్నో తలాలు ఉన్నాయి. ఎంతసేపు మనం భూమి గురించే ఆలోచిస్తాం. కానీ యేసు ప్రభు ఏం చెప్పారంటే, నా యొక్క తండ్రి రాజ్యంలో అనేక అనేక లోకాలు, కోటాను కోట్ల లోకాలు, కోటాను కోట్ల తలాలు, డైమెన్షన్స్ ఉన్నాయి. ఇన్ని అన్ని అని చెప్ప నలివి కానీ తలాలు ఉన్నాయి. అది ఎలా కనబడుతుంది, ఏం చేయాలి, ఎలా చేయాలి అంటే, నీ రెండు కళ్ళు ఒకటే కన్ను కాకపోతే, మూడవ కన్ను కాకపోతే నువ్వు దేవుని రాజ్యంలో ప్రవేశించలేవు. ఈ రెండు కళ్ళు ఒక కన్ను కావాలి. ఏమిటయ్యా రెండు కళ్ళు ఒక కన్ను కావడం అంటే, ఫస్ట్ కన్ను చర్మచక్షువులు, ఈ భౌతిక శరీరానికి ఉండే కన్ను. రెండవ కన్ను మనోచక్షువు. మనస్సుతో మనం ఎన్నో చూడొచ్చు. గతంలో జరిగినవన్నీ నా తల్లి గారిని, నా తండ్రి గారిని నా మనస్సు నుంచి నేను చూడొచ్చు, మనోఫలకం మీద చిత్రీకరించుకోవచ్చు. ఈ రెండు కూడాను మూడవ కన్ను కావాలి. మూడవ కన్ను అంటే థర్డ్ I, అంటే అది దివ్య చక్షు. చర్మచక్షువు, మనోచక్షువు, దివ్య చక్షువు. చర్మచక్షువు మరి మనోచక్షువు రెండు కూడాను ఒక దివ్య చక్షువులుగా అవి పరిమార్పు చెందకపోతే నువ్వు దేవుని రాజ్యంలో ప్రవేశించజాలవు. మనం ఈ మనోచక్షువును, ఈ చర్మచక్షువును పక్కన పెట్టి దివ్య చక్షువులో చూసుకోవాలి. మనం ధ్యానంలో కళ్ళు రెండు మూసుకుంటాము. Why we close the eyes? If you keep opening the eyes, you are in the first eye. ఈ చర్మచక్షువులో ఉన్నాం అంతా కూడా, రెండో చక్షులోకి పోలేము. మొట్టమొదటి చక్షువుని క్లోజ్ చేస్తేనే రెండవ చక్షులో పోవచ్చు. చర్మ చక్షులను మూసుకుంటేనే, ఆ తర్వాత మూసుకుంటే ఏముంది, ఇంకా మనస్సు ఉంది లోపలంతా. ఆ మనస్సులో ఎన్నో కనబడుతూ ఉంటాయి, చేసినవి, చేయనివి, పక్క వాళ్ళ గురించి ఏం చేస్తున్నారు అని మనసులో ఆలోచిస్తూ ఉంటాం అన్నమాట. ఆ మనస్సు యొక్క ఆ యొక్క క్రమం అంతా కూడాను రెండవ చక్షు. ఇది చూస్తే ఇప్పుడు మీరు నన్ను చూస్తున్నారు, నేను మిమ్మల్ని చూస్తున్నాను, ఇదంతా మొదటి చక్షు. ఎప్పుడైతే కళ్ళు మూసుకుంటామో, ధ్యానం ఏం చేయాలంటే మొట్టమొదటి కళ్ళు మూసుకోవాలి. ఫస్ట్ కళ్ళు మూసుకోవాలి. కళ్ళు మూసుకుంటే ఏమవుతుంది, ఇంకా మైండ్ ఆ యొక్క ప్రభలు వెలుగుతూ ఉంటాయి. ఆ మైండ్ ఆ రెండవ చక్షులోంచి, మనోచక్షులోంచి కూడాను మనం పైకి వెళ్ళాలి, దివ్య చక్షులోకి వెళ్ళాలి. That is the one. మూడవ కన్ను, ఒకటవ కన్ను, రెండవ కన్ను, మూడవ కన్ను, ఈ రెండు కళ్ళు ఆ ఏకమై ఆ మూడవ కన్ను కాకపోతే దేవుని రాజ్యంలో ప్రవేశించలేవు. సో మనం ఏం చేస్తామంటే, ఎప్పుడైతే చేతుల్లో చేతులు పెట్టేసి, ఓకే ఫస్ట్ థింగ్ ఫస్ట్, కళ్ళు రెండు మూసుకోవాలి. You got to close your eyes. ఈ కంటికి కనపడే ప్రపంచం నాకు ఇప్పుడు వద్దు, కంటికి కనపడని ప్రపంచం నేను చూడాలి. ఈ భౌతిక కళ్ళకు కనపడని ప్రపంచంలో నాకు అన్నీ తెలుస్తాయి. అటువైపు నేను వెళ్ళాలంటే ఈ భౌతికమైన ఈ చర్మ చక్షువులు క్లోజ్ చేసుకోవాలి. అది బంద్ చేసుకోగానే ఇంకా రెండవ చక్షువు మనోచక్షువు, దాని యొక్క విజృంభణ తెలుస్తుందని. ఆ రెండవ చక్షువు అయిన మనోచక్షువుని మనము శూన్యం చేయాలంటే, దానిలోంచి పైకి ఎదగాలంటే శ్వాస మీద ధ్యాస. అది చేస్తే రెండవ చక్షు నుంచి మూడవ చక్షులోకి వెళ్తాం. మొట్టమొదటి చక్షువు నుంచి రెండవ చక్షులో పోవాలంటే కళ్ళు రెండు మూసుకోవాలి. రెండవ చక్షు నుంచి మూడవ చక్షులోకి పోవాలంటే శ్వాస మీద ధ్యాస పెట్టాలి.
రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం కైలాసపూర్లోని మహేశ్వర మహాపిరమిడ్లో విజయవంతంగా జరుగుతున్న పత్రిజీ ధ్యాన మహాయాగంలో ప్రాతకాల సంగీతనాద ధ్యానం ధ్యానులకు మంచి అనుభూతిని కలిగిస్తుంది. పత్రిజీ ధ్యాన మహాయాగంలో 5వ రోజు సంగీత కళాకారుడు గణేష్ బృందం అద్భుతంగా సంగీతనాద ధ్యానం నిర్వహించి ధ్యానులను పరవశింపజేశారు. ఈ అఖండ ధ్యానంలో పెద్ద సంఖ్యలో పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొని 3 గంటల పాటు ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు. ఈ సంగీతనాద ధ్యానంలో బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు, బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మి, ధ్యాన సప్తాహం ప్రాజెక్టు చైర్మన్ సంగీత బాబు, పరిణిత పత్రి, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని ధ్యానులతో కలిసి నృత్యం చేసి సందడి చేశారు. పత్రిజీ ధ్యాన మహాయాగంలో వివిధ పుస్తకాల ఆవిష్కరణ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు రచించిన భగవంతుడికి ఇష్టడు కావాలంటే అనే పుస్తకాన్ని బ్రహ్మర్షి జక్కా రాఘవరావు ఆవిష్కరించారు. మానవుడిలోని చెడు తొలగాలంటే అనే పుస్తకాన్ని the Pyramid Spiritual Trust Hyderabad chairman Vijayabhaskar Reddy ఆవిష్కరించారు. Spiritual tablet doctor Gopalakrishna madam Blavatsky సందేశాలు అనే బుక్ ని సీనియర్ పిరమిడ్ మాస్టర్ సాగర్ మాస్టర్గా ఎదగాలంటే అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు. వీటితో పాటు అనేక ఆధ్యాత్మిక పుస్తకాలను విడుదల చేశారు. అదేవిధంగా మహేశ్వర మహాపిరమిడ్ ట్రస్టీ మాధవి చేతుల మీదుగా మెడిటేషన్ స్టిక్కర్స్ ని ఆవిష్కరించారు.
Got the last edition, 2025 యొక్క last edition Spiritual Science and Spiritual India release చేశాము. 2026 నుంచి ఇంకా విస్తృతంగా లేటెస్ట్ ఆధ్యాత్మిక పుస్తకాల యొక్క సారాంశాలు 2026 నుంచి మేము మళ్ళా విస్తృతంగా అందజేస్తాము. ఈసారి స్పిరిచువల్ సైన్స్ యొక్క ఆథర్ ఎవరు అంటే డయానా విన్స్టన్. ఎంత చక్కటి ఆధ్యాత్మిక శాస్త్రము ఆవిడ వెస్ట్రన్ కంట్రీస్లో అందజేస్తుంది అంటే, ఆవిడ 2 పుస్తకాలు రాశారు. ఫుల్లీ ప్రజెంట్ అంటే మీరు మీ జీవితంలో ఎంత ప్రెజెన్స్ ఆఫ్ అవేర్నెస్తో ఉంటారో మీ జీవితం అంత బాగుంటుంది అని శాస్త్రీయంగా ప్రూవ్ చేసిన ఆ ఆథరు డయానా విన్స్టిన్ యొక్క స్పెషల్ ఈసారి స్పిరిచువల్ సైన్స్.
పత్రిజీ ధ్యాన మహాయాగంలో వివిధ పిరమిడ్లు, వివిధ సంస్థల గురించి ప్రదర్శిస్తున్న ఏవీలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో 5వ రోజు ధ్యాన Bhagyanagar trust, the pyramid spiritual trust Hyderabad ఏవీలను ప్రదర్శించారు. అనంతరం the pyramid spiritual trust Hyderabad chairman Vijayabhaskar Reddy మాట్లాడుతూ హైదరాబాద్ భాగ్యనగర్ ట్రస్టులు రెండు కూడా ఎంతో ఐకమత్యంగా పనిచేస్తున్నాయని తెలిపారు. 2026లో మహేశ్వర మహాపిరమిడ్ మరింత అభివృద్ధికి ఓ మాస్టర్ ప్లాన్ రూపొందిస్తున్నామని తెలిపారు. అందరం కలిసి బ్రహ్మర్షి పత్రిజీ కలలు కన్నా ఆధ్యాత్మిక కేంద్రంగా కైలాసపురిని తీర్చిదిద్దుతామని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ట్రస్టు సభ్యులు సేత్ బాలకృష్ణ మాట్లాడుతూ మహేశ్వర మహాపిరమిడ్ PSSMకి హెడ్ క్వార్టర్స్ లాంటిదన్నారు. ఇక్కడ ధ్యానులు సాధన చేసేందుకు పార్వతీ హాల్, వసతి కోసం ద్వారకా నివాసం ఉన్నాయని, ప్రతి పిరమిడ్ మాస్టర్ ఇక్కడికి వచ్చి ధ్యాన సాధన చేయాలని ఆహ్వానించారు. అనంతరం హైదరాబాద్ భాగ్యనగర్ ట్రస్ట్ సభ్యులను ఘనంగా సన్మానించారు.
హైదరాబాద్ పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి చాలా అద్భుతంగా ఈ కైలాసపురి డెవలప్ అవుతుంది. పత్రిగారు ఇది హెడ్ క్వార్టర్స్గా పిఎస్ఎం మూమెంట్కి హెడ్ క్వార్టర్స్ అని చెప్పినప్పుడు అందరూ పూర్తిగా అంగీకరించలేకపోయారు. ఎప్పుడైతే పత్రిజీ శక్తి స్థల్ ఇక్కడికి వచ్చిందో దాన్ని అందరూ కూడా పూర్తిగా అంగీకరించడం మొదలుపెట్టారు. మరి ఇక్కడ అద్భుతమైనటువంటి పిరమిడ్ ఉంది సాధన కోసం, మరి క్లాసెస్ కోసం పార్వతీ కాన్ఫరెన్స్ హాల్ ఉంది. మరి ఉండడానికి ఒక మంచి అకామిడేషన్ ద్వారకా నివాస్ పేరు మీద ఒక అద్భుతమైనటువంటి accommodation, AC first class dorms ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి పత్రిజీ శక్తిస్థల్ త్వరలోనే కంప్లీట్ అవుతుంది. మరి దాని నిర్మాణం చూస్తున్నారు, అది త్వరలోనే కంప్లీట్ అవుతుంది. చక్కని అన్న ప్రసాదం మనకి ప్రతిరోజు నిత్యాన్న ప్రసాదం మనకి అన్నపూర్ణేశ్వరిలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి శక్తిస్థల్ దగ్గర మహేశ్వర మహాపిరమిడ్లో ధ్యానం చేసి ఒక 2 రోజులు ఇక్కడ ఉండి ధ్యానం చేసి మీరు ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి వెళ్ళాలి అని మేమందరం కూడా కోరుకుంటున్నాం.
మరి ధ్యాన మహాయాగంలో ఎన్నో వర్క్షాప్స్ కూడా జరుగుతున్నాయి. Pyramid making workshop, Australian workshop, youth for truth. మరి వాటిలో కూడా చక్కగా పాల్గొనండి. Thank you, thank you, thank you.
ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన జక్కా రాఘవరావు గారికి అండ్ అందరి ధ్యానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. అన్నిటికంటే ఏంటంటే రెండు ట్రస్ట్లు ఎంత అద్భుతంగా ఐకమత్యంతో ఎంత వర్క్ చేస్తున్నారంటే ట్రస్ట్ సభ్యులందరికీ ఒకసారి గట్టిగా మీరు చప్పట్లతో మనం వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపాలి. సబ్జెక్టు పరంగా, ఇష్యూ పరంగా ఏదున్నా బట్ ఈ సంవత్సరం గత సంవత్సరాల కంటే కూడా ఈ 2025లో ఎంతో ఐకమత్యంతో ఈ కార్యక్రమాన్ని హాయిగా నవ్వుతూ, నా సెల్ ఫోన్ మోగుతలే, అది నిదర్శనం. అంత హ్యాపీగా ఈ కార్యక్రమం జరుగుతుందంటే ఐకమత్యానికి ఒకటి. ఈ సంవత్సరం మొత్తం ముఖ్యంగా ధ్యాన మహాయాగం ట్రాన్స్పరెంట్ మోడల్ చేసేసినాం. మొత్తం మీ అందరికి పంపించాను, ఎంత బడ్జెట్ అవుతుంది, ఎంత ఐటమ్ అవుతుంది, పప్పు ఎంత కొంటాం, ఉప్పు ఎంత కొంటాం, కూరగాయలు ఎంత కొంటాం, చూశారో లేదో నాకు తెలియదు. కానీ మా శ్రీరామ్ గోపాల్ గారు, మా రాంబాబు గారి ఆధ్వర్యంలో 24 గంటలు ఒక సెల్ పనిచేస్తుంది బ్యాక్ ఎండ్. ప్రతి పైసా నలుగురు వెరిఫై చేసిన తర్వాత శ్రీరామ్ గోపాల్ గారు వెరిఫై చేసిరంటే ఈ ప్రపంచంలో ఎవరు దాన్ని తప్పు పట్టలేడు. ఎందుకంటే టాటా కంపెనీలో పనిచేసిన వ్యక్తి, అందరం చూసి, ఎందుకంటే పబ్లిక్ పైసలు కాబట్టి ప్రతి పైసా ఎంతో పిరమిడ్ మాస్టర్ ఎంతో ఇదితో చేశారు కాబట్టి ఈసారి ట్రాన్స్పరెన్సీ, అకౌంటెన్సీ సక్సెస్ఫుల్ చేశాం. దాదాపుగా 10 to 15% expenditure కూడా తగ్గించడం జరిగింది. దానితో పాటు ఈసారి కార్యక్రమాలు కూడా చూశారు. సరే, ఇదంతా అయితే 2026లో ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేస్తాం, గొప్ప ప్రణాళిక. ఇంకేమేం ప్రాజెక్టులు టేకప్ చేయాలి, ఎంత కంప్లీట్ చేయాలి, రోజువారీ కార్యక్రమాలు ఎలా చేయాలి, అది ట్రస్ట్ బోర్డులు ఇంకా నిర్ణయాలు జరగలేదు కాబట్టి అది అయిన తర్వాత ఒక బుక్లెట్ రూపంలో తయారు చేసి అందరి పిరమిడ్ మాస్టర్స్ యొక్క ఒపీనియన్ తీసుకొని, హెడ్ క్వార్టర్ కాబట్టి అందరి సలహాలు తీసుకొని 2026లో what is our target, ఏం చేయాలని ఒక బుక్లెట్ కూడా రిలీజ్ చేస్తాం. సూచాయగా మాత్రం ఈ వచ్చే సంవత్సరం, ఎందుకంటే ముఖ్యంగా మనకు ద్వారకా నివాస్ కంప్లీట్ అయింది కాబట్టి 500 air condition beds world class లెవెల్లో ఇప్పుడు ఆ లిఫ్ట్ కూడా అరేంజ్ చేస్తున్నాం. అన్నీ 100% కంప్లీట్ చేసి అక్కడ ఉన్న 6 రూమ్లతో సహా కంప్లీట్ చేసి బై మార్చ్ ఏప్రిల్కి రెడీ పెడతాం. ప్లస్ 24 ప్లస్ ఇంకో 4 28 రూమ్స్ కూడా దాదాపు రాంబాబు గారి కమిటీతోటి ఒక 75 లక్షలు కేటాయించి ఆ రూమ్లన్నీ అప్గ్రేడ్ చేస్తాం. అంటే దాదాపు 34 రూమ్లు, 500 ఏసీ బెడ్లు, 500 నాన్ ఏసీ బెడ్లతోటి అకామిడేషన్ రోజువారీగా సమస్య లేకుండా బై మార్చ్ ఉగాది లోపల, ఏప్రిల్ లోపల కంప్లీట్ చేయాలని కూడా ప్రణాళికలు తయారు చేశాం. మనందరికీ తెలిసిన విషయమే, అన్నపూర్ణేశ్వర్లో వచ్చే సంవత్సరం మిల్లెట్స్ ఫుడ్ ఇంట్రడ్యూస్ చేయాలి, ఒక 50% మిల్లెట్స్ ఫుడ్ ఇంట్రడ్యూస్ చేయాలని కూడా చేస్తున్నాం ప్రణాళికలు. అట్లా వచ్చే సంవత్సరం ప్రతి పిరమిడ్ మాస్టర్కు ఈ వేదిక ద్వారా నా మనవి ఏంటంటే, దయచేసి మీరు రండి, ఎప్పుడు వీలైనప్పుడల్లా రండి, క్లాసులు పెట్టుకోండి, ప్రోత్సహించండి, కొత్త వారిని తీసుకురండి, నాన్ స్టాప్గా క్లాసులు జరపాలన్న ఒక ఉద్దేశంతో కూడా ప్రణాళికలు తయారు చేస్తున్నాం. దానితో పాటు శక్తి స్థలను కూడా పూర్తి చేయాలని ఇట్లా ప్రణాళికలు తయారు చేస్తున్నాం. రోడ్స్ కూడా చేయాలని ప్రణాళికలు తయారు చేస్తున్నాం. ఇవన్నీ చేసి ఫిబ్రవరిలో ఒక బుక్లెట్ రిలీజ్ చేస్తాం. మీ అందరి నుంచి మనందరం కలిసి, మరొకసారి మనందరం కలిసి కైలాసపురిని అభివృద్ధి చేసి ఆ మహానుభావుడు పత్రీజీ గారు కలలు కన్న ప్రపంచ ఆధ్యాత్మిక ధ్యాన కేంద్రంగా రూపుదిద్దే వరకు ప్రతి పిరమిడ్ మాస్టర్ 24 గంటలు కష్టపడుతూ ఏదో రూపంలో కనీసం మాట సహాయం చేయండి, కైలాసపురిలో ఇలా జరుగుతుంది, ఇలా అవుతుంది అని ఒక 10 మందికి చెప్పండి. ఆ మాట సాయంతో ఈ ప్రాజెక్టు మనం అతి త్వరలో, ముఖ్యంగా తటవర్తి వీర రాఘవరావు దంపతులు అనుకుంటే 4 సంవత్సరాలు అనుకున్న ప్రాజెక్టు 2 సంవత్సరాలలో అవుతుంది. గట్టిగా చప్పట్లతో కొట్టాలి. వారి శక్తి నాకు తెలుసు. వారు సంవత్సరం పొడిగితే ఎంత వారు చెప్తే పిరమిడ్ మాస్టర్ గీత దాటాడు, అది కూడా నాకు తెలుసు. కానీ అమ్మగారు గత సంవత్సరాలుగా చెప్తుర్రు, 2026లో ఆ దంపతులు మాట ఇచ్చారు శక్తి స్థల్ అభివృద్ధి గురించి. Thank you అవకాశం ఇచ్చినందుకు. Thank you.
తన అనారోగ్యాన్ని తగ్గించుకునేందుకు తాను ధ్యాన మార్గంలోకి వచ్చానని బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజలక్ష్మి తెలిపారు. పత్రీజీ ధ్యాన మహాయాగంలో బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజలక్ష్మి అద్భుతమైన జ్ఞాన సందేశాన్ని ఇచ్చారు. ధ్యానం ఒక అనారోగ్యం తగ్గించుకునేందుకే కాదని ఆ పరమాత్ముని తెలుసుకోవడానికి అన్న విషయం తెలుసుకున్నానని తెలిపారు. సృష్టి ఆరంభం నుంచే ధ్యానం ఉందన్నారు. ఎన్నో జన్మల పుణ్య ఫలం ఉంటేనే ధ్యాన మార్గంలోకి రాగలమని స్పష్టం చేశారు. ఆత్మజ్ఞానం తెలుసుకునేందుకు ధ్యాన సాధన చేయాలని సూచించారు. త్రికరణ శుద్ధిగా ధ్యానం చేస్తే మనలో శక్తి పదింతలు పెరుగుతుందని, ఎప్పుడైతే ఆత్మశక్తి పెరుగుతుందో అప్పుడు ఏ అనారోగ్యాలు మన దరిచేరవని స్పష్టం చేశారు.
శక్తివంతులం కావాలి అంటే భోజనము, నిద్ర మన జీవితంలో ఎలా భాగమైపోయాయో ధ్యానం కూడా ఒక భాగమైనప్పుడు మనం అనుకున్నవన్నీ సాధించగలం. సాధించగలగాలి అంటే ఒకటే గుర్తుంచుకోండి, ముందు ఆత్మశక్తిని పెంచుకోవాలి, ఆత్మజ్ఞానం రావాలి ముందు, ఆ తర్వాత బ్రహ్మజ్ఞానంలోకి వెళ్ళొచ్చు. ఎందుకు అంటే ఆత్మ గురించి అధ్యయనం చేసి తెలుసుకున్నప్పుడు ఆత్మజ్ఞానం, ఈ సృష్టి అంతా ఆత్మమయమే అని మనకి అనిపిస్తే మనకి ఆత్మజ్ఞానం వచ్చినట్లే. ఎవరిని చూసినా ఆత్మస్వరూపులు అనే భావన మనలో వస్తే మనం ఆత్మజ్ఞానం పొందుతున్నట్టే. మరి ఈ సృష్టి అంతా పరమాత్మ యొక్క శక్తితో నడుస్తుంది.
ప్రతి PSSM master ఆధ్యాత్మిక శాస్త్రవేత్తగా ఎదగాలని బ్రహ్మర్షి పత్రీజీ సంకల్పమని బ్రహ్మర్షి జక్కా రాఘవరావు తెలిపారు. పత్రీజీ ధ్యాన మహాయాగంలో 5వ రోజు బ్రహ్మర్షి జక్కా రాఘవరావు సందేశం ఇస్తూ మన వాస్తవికత తెలియాలంటే ధ్యానం ఒకటే మార్గమని స్పష్టం చేశారు. ధ్యానం ద్వారా మనలోకి అపారమైన శక్తి ప్రవేశిస్తుందని తెలిపారు. మనిషి ఉన్నత స్థితికి ఎదగాలంటే సాధన, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం చేయాలని బ్రహ్మర్షి పత్రీజీ చెప్పేవారని గుర్తు చేశారు. ధ్యాన సాధనతో మానసిక పరిపక్వత, బుద్ధి వికాసం చెందుతుందన్నారు. ఏది ఆశించకుండా ధ్యానం చేయాలని, అప్పుడే మంచి ఫలితం ఉంటుందని చెప్పారు. అనంతరం బ్రహ్మర్షి జక్కా రాఘవరావును the Pyramid Spiritual Trust Hyderabad chairman Vijayabhaskar Reddy, Dhyanaratna Datla Raya Jagapathiraju, senior pyramid మాస్టర్లు ఘనంగా సన్మానించారు.
అధ్యాయము అని అన్నప్పుడు చక్కని మంచి పుస్తకాలు చదవాలి. అది భగవద్గీత అవుతుందా, బైబిల్ అవుతుందా, ఖురాన్ అవుతుందా, ఇవన్నీ కాసేపు పక్కన పెట్టినట్లయితే అన్నిట్లోనూ మహానుభావులు ఇచ్చినటువంటి సారాంశం ఏదైతే ఉన్నదో ఆ మొత్తం మనం తీసుకోగలిగినట్లయితే జ్ఞానపరమైనటువంటి అవగాహన థియరిటికల్గా మనకు తెలుస్తుంది. ఈ థియరిటికల్గా తెలుసుకున్నటువంటి జ్ఞానం నిత్య జీవితంలో నేను ఎంతవరకు అప్లై చేయగలుగుతున్నాను అనుకున్నప్పుడు మనం ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇది కూడా స్వ అధ్యాయం. అంటే నన్ను నేను పరిశీలన చేసుకోగలిగినప్పుడు థియరిటికల్గా ఏది నేను తెలుసుకున్నాను, ప్రాక్టికల్గా ఎంత నేను అనుభూతి చెంది ఆచరించగలుగుతాను అనేటటువంటిది స్వాధ్యాయంలో భాగాల కింద అవుతాయి. అందువల్ల రెండవది జ్ఞానపరమైనటువంటి ఎదుగుదలలో కావాలి అని అంటే ఒక ఆత్మజ్ఞానిగా మనం ఎదగటానికి స్వాధ్యాయం అనేది అద్భుతంగా ఉపయోగపడింది. రెండవది, ఈ ఎరిగే ఎదుగుదలలో మిగతా వాళ్ళందరితో కలిసి ఎవరైతే సరైనటువంటి సత్యాన్వేషణలో ఉన్నామో ప్రతిరోజు కూడా క్రమ తప్పకుండా మనకున్న సీనియర్ మాస్టర్స్ తోటి కాసేపు కూర్చుని చక్కగా అరమరికలు లేకుండా మాట్లాడుకోగలిగినప్పుడు అది సజ్జన సాంగత్యము అవుతుంది. అంటే సత్యాన్వేషణలో ఉన్నటువంటి వాళ్ళ సాంగత్యమే సజ్జన సాంగత్యం అవుతుంది.
పత్రీజీ ధ్యాన మహాయాగంలో 5వ రోజు నిర్వహించిన ప్యానెల్ డిస్కషన్లో స్వాధ్యాయం అనే అంశం గురించి చర్చా కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు దాట్ల రాయ జగపతిరాజు, శ్రీనివాస్ రెడ్డి, డి శివప్రసాద్, కిషన్ రెడ్డిలు పాల్గొన్నారు. పిరమిడ్ మాస్టర్ సౌమ్య కృష్ణమోహన్ హోస్ట్ గా వ్యవహరించారు. ఈ సందర్భంగా డి శివప్రసాద్ మాట్లాడుతూ ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, ధ్యానశక్తి ఈ మూడు కలిస్తే స్వాధ్యాయం సజ్జన సాంగత్యం అని స్పష్టం చేశారు. మనసులో వికల్పాలు పోవాలంటే స్వాధ్యాయం చేయాలని సూచించారు. భారతదేశంలో వేదాలు, భగవద్గీత, ఉపనిషత్తుల వంటి ప్రామాణిక గ్రంథాలు ఉన్నాయని దాట్ల రాయ జగపతిరాజు తెలియజేశారు. శాస్త్ర ప్రామాణికమైన గ్రంథాలు చదవాలని సూచించారు. ప్రతి యువకుడు భారతదేశ జ్ఞాన నిధిని తెలుసుకోవాలని అన్నారు.
10,000 సంవత్సరాలకి పైగా ఒకే విషయం మీద తన దృష్టిని అంతటిని పెట్టింది, సత్యం కోసం. అందుకే ప్రపంచంలో ఎవరైనా జ్ఞానోదయం పొందాలి అనుకుంటే భారతదేశం వైపు చూసేవారు. ఇక్కడున్నంతటి జ్ఞాన సంపద, సత్యాన్వేషణ, ఇంత లోతైన అధ్యయనం మిగిలిన ప్రాంతాల్లో జరిగే అవకాశం లేదు.
అంతటి గొప్ప భూమిలో మనకి ప్రామాణిక గ్రంథాలు ఉన్నాయి. వేదాలు ప్రామాణిక గ్రంథాలు, వేదాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత, ఇవి మనకి ప్రామాణిక గ్రంథాలు. ఏ గ్రంథం చదవాలి అని ప్రశ్న వచ్చినప్పుడు శాస్త్ర ప్రమాణం ఉన్న గ్రంథాలు చదవాలి. శాస్త్రంలో ప్రమాణం ఉండాలి. శాస్త్రంలో ఏదైతే చెప్పారో ఆ విషయాల్ని ఆచరించిన ఋషి ప్రమాణం రెండవదిగా తీసుకోవాలి. ఋషి ప్రమాణం ఉండాలి. మూడు ఆత్మ ప్రమాణం. తర్వాత మనం లైఫ్లో అప్లై చేయడానికి టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది.
ఆహారం అనేది మనం తీసుకున్న తర్వాత అందులో సగభాగం వ్యర్థంగా బయటికి పోతుంది. అందులో సూక్ష్మ భాగం మన శరీరంలో మాంసకృతులుగాను కొవ్వుగాను ఏర్పడుతుంది. ఇంకా అతి సూక్ష్మ భాగం ఏమవుతుందంటే మనసుగా మారిపోతుంది. మనసుగా మారిపోయి అది ఏమవుతుంది, శరీరం మన నుంచి వచ్చినట్టు మన మనసులో ఉండేటువంటి వికల్పాల యొక్క శక్తిని పెంచుతుంది. త్రేతాయుగంలో వికల్పాలు లేవు ఋషులకి. కృతయుగంలో కూడా ఏ ఋషికి ఏ రాముడికి వీళ్ళు కూడా త్రేతా కృతయుగాలు చూడండి, మనసులో సంకల్పం వికల్పాలు లేవు, వాళ్ళ దగ్గర సంకల్పాలే ఉన్నాయి. ద్వాపర యుగం వచ్చిన దగ్గర నుంచి వికల్పం అనేది స్టార్ట్ అయింది. కలియుగంలో ఎలా ఉందో తెలుసు మీకు. వికల్పాల యొక్క పర్సంటేజ్ ఎక్కువ ఉంది, సంకల్పాల యొక్క పర్సంటేజ్ తక్కువ ఉంది. మీరు మాంసాహారం తిన్నారనుకోండి, అందులో సగం వ్యర్థంగా బయటకు పోతుంది. అందులో సగం మీరు తిన్న జంతు మాంసాహారం యొక్క కొవ్వు మీ శరీరంలో పేరుకుపోతుంది.
పత్రీజీ ధ్యాన మహాయాగంలో నిర్వహిస్తున్న సాంస్కృతిక కార్యక్రమాలు ధ్యానులను విశేషంగా అలరిస్తున్నాయి. ధ్యాన మహాయాగంలో 5వ రోజు శ్రీ గోవింద పిరమిడ్ ధ్యాన బృందావనంకు చెందిన టీం ఎంతో అద్భుతంగా నృత్య ప్రదర్శన చేసి అలరించారు. ధ్యానం ఆధ్యాత్మిక పాటలపై అద్భుతంగా డ్యాన్స్ చేసి ధ్యానులను ఉర్రూతలూగించారు. అలాగే చిన్నారులు ఎంతో చక్కగా కూచిపూడి నృత్యం చేసి ధ్యానులను అలరించారు.
కాడ ధ్యానమంట, పొలము కాడ ధ్యానమంట, ధ్యానము అరే ధ్యానము ధ్యానము చేద్దామురో అన్నలారా, శ్వాసను పడుదామురో అన్నలారా. ఎండలోన ధ్యానమంట, వానలోన ధ్యానమంట, అడవిలోన ధ్యానమంట, పిరమిడిలోన ధ్యానమంట, ఏడనైనా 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 ధ్యానమంటారు అన్నలారా, ఎప్పుడైనా ధ్యానమంటారు అన్నలారా. ధ్యానము చేద్దామురో అన్నలారా, శ్వాసను పడుదామురో అన్నలారా.
అరే శ్వాస మీద ధ్యాస అంట, అంతే అంతే ధ్యానమంట. కొంత కొంత ధ్యానమంట, ఎంతో ఎంతో లాభమంట. లాభము గా లాభము లాభము పొందుదామురో అన్నలార, శ్వాసను పడుదామురో అన్నలారా, ధ్యానము చేద్దామురో అన్నలార, శ్వాసను పడుదామురో అన్నలారా.
PMCని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన PMC ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.